భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట, ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన.
ఈరోజు ఈరోజు ఎన్నో సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్న సమస్యను కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రేవంత్ రెడ్డి తమ మేనిఫెస్టోలో పెట్టి, మేము రాగానే మీ అంటే ఈ ఇష్యూ అనేది టూ థౌజండ్ నైన్ ఎయిట్ డిఎస్సికి సంబంధించింది. అప్పుడు కొన్ని కారణాల వల్ల మెరిట్ అభ్యర్థులను కాదని వేరే అభ్యర్థులు పోస్టులు నింపడం జరిగింది. ఇది కోర్టు కేసులో పెండింగ్ ఉండి మొన్న రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో జడ్జిమెంట్ వచ్చినా కానీ గత కేసీఆర్ ప్రభుత్వం, అహంకారి ప్రభుత్వం దీన్ని తుంగలో పెట్టింది, తొక్కి పెట్టింది. కానీ రాష్ట్ర మనం కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ఆ పాదయాత్రలో భాగంగా రేవంత్ రెడ్డి అన్నగారు మాకు హామీ ఇవ్వడం జరిగింది, మేము రాగానే మేము ఉద్యోగాలు తీసుకుంటామని. రాగానే మొదటి క్యాబినెట్లోనే మా యొక్క అంశాన్ని క్లియర్ చేసి మాకు సంబంధించిన జియో నంబర్ నైన్ను ఇవ్వడం జరిగింది. అందుకు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పన్నెండు వందల మంది కుటుంబ స అభ్యర్థుల యొక్క కుటుంబాల తరఫున ఖచ్చితంగా ఈ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ విజయం చేకూరే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.
జై రేవంత్.